కొండగట్టు హుండీ లెక్కింపులో దొంగతనం, డబ్బు దొంగిలిస్తూ పట్టుబడ్డ ఆలయ ఉద్యోగి. Jagityal జిల్లా కొండగట్టు హుండీ లెక్కింపులో దొంగతనం జరిగింది. కొద్ది రోజుల క్రితం ఆలయంలో లెక్కింపు సందర్భంగా జరిగిన బంగారం దొంగతనాన్ని మరొకముందే టెంపుల్ ఉద్యోగి దొంగతనానికి పాల్పడ్డాడు. ఇవాళ ఆలయ అధికారులు కొండగట్టులో హుండీల లెక్కింపు చేపట్టారు. ఈ సందర్భంగా కొండగట్టు లడ్డు తయారీ కేంద్రంలో పనిచేసే ఉద్యోగి రవి కూడా లెక్కింపులో పాల్గొన్నాడు. 11,010 రూపాయలను లెక్కింపు చేస్తున్నట్లు నటించి దొంగతనంగా తీసుకెళ్లడానికి ప్రయత్నించాడు. దీన్ని గమనించిన తోటి ఉద్యోగులు అధికారులకు సమాచారం అందించారు. రవి వేసుకున్న దుస్తులను సోదా చేయగా 500 రూపాయల నోట్లు 22, 10 రూపాయల నోటు అతని వద్ద లభించాయి. దీంతో అధికారులు స్థానిక పోలీసులకు సమాచారం అందించారు.
తేదీ 10/1/2024 ఈరోజు బుధవారం రోజున శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం కొండగట్టు నందు ఈఓ గారు ఆధ్వర్యంలో మరియు సహాయ కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు సత్యసాయి సేవా సమితి సభ్యులు, పోలీసు సిబ్బంది, తర్వాత హోంగార్డ్స్, దేవస్థానం సిబ్బంది వారిచే హుండీ కౌంటింగ్ ప్రారంభించబడినది. ఇటు హుండీ కౌంటింగ్ నందు ఒక వ్యక్తి దేవస్థానంలో పనిచేసే లడ్డూ పులిహోర పనిచేసే దినసరి కూలి తాత్కాలిక ఉద్యోగి చేతివాటం ప్రదర్శించి దాదాపు 11,010 రూపాయలు తీయడం జరిగింది. అట్టి వారిని మేము ఈఓ గారు, సహాయ కమిషనర్ గారు, దేవస్థానం సిబ్బంది మరియు పోలీసు సిబ్బంది ఆధ్వర్యంలో అతన్ని పట్టుకొని దేవస్థానం తరపున పోలీస్ స్టేషన్కి అప్పచెప్పడం జరిగింది. తదుపరి చట్టరీత్యా చర్యలు పోలీసు వాళ్ళు తీసుకుంటారని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. ఇట్లు బుద్ధ శ్రీనివాస్, సహాయ కార్యనిర్వహణ గారు, శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం, కొండగట్టు.